Hi viewers, welcome to SS Media. Telugu Desam party రాజకీయ దివాళా కోరతనం ఈనాటిదేం కాదు. వేరే వాళ్ళని కాపీ కొట్టడం, అనుకరించడం, వారు చేస్తారన్నదే తాను చేయడం, పథకాలకు పేర్లు మార్చుకోవడం, అధికారంలో ఉంటే వైరిపక్షాల హామీలను ఎద్దేవా చేయడం, ఆ తరువాత ఆ పథకాలనే తను చేస్తానని అనడం, ఇది కాదంటే అర్థం లేని పథకాలను పెట్టి ఎన్నికల ముందు హంగామా చేయటం, ఇవన్నీ చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని tdp కి కొత్త కాదు. మరి ఇప్పుడు తెలుగుదేశం ట్రెండ్ ఏమిటంటే జగన్ అమలు పెట్టిన పథకాలన్నింటినీ అమౌంట్ రేంజ్ పెంచి మరీ అమలు చేస్తానని ఒకవైపు చెప్పడం, మరోవైపు కర్ణాటక, తెలంగాణలో హిట్ అయ్యాయనుకుంటున్న కాంగ్రెస్ పథకాల్ని కాపీ కొట్టడం. ఇదే తెలుగుదేశం చేస్తున్నది. మాటెత్తితే తను విజనరీని అని చంద్రబాబు నాయుడు చెప్పుకుంటారు. తను దేన్ని చదవనక్కర్లేదని, తనే ఒక విజనరీ అని పైనుంచి దిగొచ్చినట్టుగా చంద్రబాబు చెప్పుకుంటారు. ఆయనేం మాట్లాడతారో ఆయనకే తెలియనట్టుగా ఉంటాయి ప్రసంగాలు. అలాంటి ప్రసంగాలు చేస్తూ కూడా తను విజనరీ అని చెప్పుకోవడం చంద్రబాబుకే చెల్లింది. విజన్ అంటే కలలు కనడం అంటూ ఆ మధ్య తన విజయన్ 2047 కార్యక్రమంలో చెప్పుకొచ్చిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు తన విజన్ను కాపీ కొట్టడం మీద కొనసాగిస్తున్నట్టుగా ఉన్నారు. కర్ణాటకలో 6 గ్యారంటీలు అంటూ కాంగ్రెస్ బోలెడన్ని ఉద్దర హామీలనిచ్చింది. ఆ హామీల అమలు కోసం ప్రజలను తీవ్రంగా బాదుతూ ఉంది. తన చేతుల్లో ఉన్న వాటి ధరల్ని అమాంతం పెంచేసి ప్రభుత్వం ఉచిత పథకాల్ని పెడుతోంది. ఉదాహరణకు మద్యం. కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం ధరలు 100కు 100% పెరిగాయి. బీజేపీ అధికారం నుంచి దిగే నాటికి ఫుల్ బాటిల్ రెడ్ లేబుల్ ధర 2400, ఇప్పుడు అదే బాటిల్ ధర 4200. ఇలా మద్యం నుంచి వీలైనంత పిండుకొని పిండుకొని బస్ ప్రయాణంతో సహా పలు ఉచిత పథకాల్ని కాంగ్రెస్ అమలు చేయడానికి ఆపసోపాలు పడుతోంది. మరి తెలంగాణలో దాని ప్రయాసలు ఎలా ఉండబోతున్నాయో మరో 2-3 నెలల్లో క్లారిటీ వస్తుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వాల పరిస్థితి అలా ఉంటే ఆ పథకాల్ని చంద్రబాబు కాపీ కొట్టడం, 6 గ్యారంటీలు అని కాంగ్రెస్ చెబితే దానికి సూపర్ 6 అంటూ చంద్రబాబు, ఆయన తనయుడు లోకేష్లు ప్రచారం చేస్తున్నారు. ఇది వీరి విజన్.